రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తుండటంతో సర్పంచ్ అభ్యర్థుల ప్రచార జోరు పీక్స్కి వెళ్లిపోయింది. ఆమనగల్లు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వల్లంపట్ల లక్ష్మమ్మ బ్యాటు గుర్తుపై పోటీ చేస్తూ ప్రచారాన్ని హోరెత్తించారు. మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు లక్ష్మమ్మ గెలుపును కాంక్షిస్తూ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బ్యాటు గుర్తుపై ఓటు వేసి లక్ష్మమ్మను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో రోడ్ల అభివృద్ధి తన హయాంలోనే జరిగిందన్నారు. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా కాంగ్రెస్ పార్టీ తట్టెడు మట్టిపోయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఏలుబడిలో కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలకు తూట్లు పడ్డాయన్నారు. గ్రామ పంచాయతీకి సర్పంచే సుప్రీమని ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నమ్మకుండా బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి లక్ష్మమ్మను గెలిపించాలని కోరారు.
ఏ బాబు, ఏ రావా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చాలా మంది చాలా మాటలు చెప్తారు. ఎవడైనా దమ్మున్న నాయకుడు ఎవడైనా ఉండి రామలింగేశ్వర స్వామి గుడికి అడిగి పోదాం, గుడి మీదకు రోడ్డు ఎవరు వేసినారు, గుడి దాకా రోడ్డు ఎవరు వేసినారు, అర్జున్ వాళ్ళు రోడ్లు ఎవరు వేసినారు, లేకపోతే ఈ గ్రామంలో ఉన్న రోడ్లన్నీ ఎవరు వేసినారు? నా హయాంలోనే మొత్తం పది సంవత్సరాల హయాంలో రోడ్లు మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది. ఎవరు కూడా, ఎందుకంటే ఇప్పుడు మాటలు చెప్పడం మీరు రెండు సంవత్సరాలు అయింది ఎమ్మెల్యే, ఇంతవరకు ఒక్క తట్టెడు మట్టి పోసిన ఈ గ్రామంలో కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలి. నా టైంలో తప్పితే ఇంతమందికి రోడ్లు కానీ ఏవి కానీ మీరు చేసిన వాళ్ళు లేరు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇది డబల్ రోడ్డు కూడా శాంక్షన్ చేపించి, మీకు బైపాస్ రోడ్డు కూడా శాంక్షన్ చేపించి, ఆ రోజు మరి ఇక్కడ బాగా సూర్యాపేటకు పోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని కూడా రోడ్డు వేయటం జరిగింది. ఆ కాంట్రాక్టర్కి అశ్రద్ధ వల్ల కొంత కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవం. కానీ ఏంటంటే అది మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నా. అసలు ఈ ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పి ఒక తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారు తప్పితే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో మీ ఊర్లో రోడ్లు వచ్చినాయి, మీ ఊర్లోనే మంచినీళ్ళు వచ్చినాయి, మీ ఊర్లోనే మరి కరెంట్ వచ్చింది, ఈ ఊర్లో ఏమీ ఇబ్బంది లేకుండా అన్ని అన్ని వసతులు కూడా చేయడం జరిగిందని కూడా మనం చేస్తున్నాను. ఇవాళ మేము మాటలు చెప్పింది ఏంటంటే మేము అన్ని ఇస్తామని. ఏమి ఇచ్చారు? రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడవాళ్ళకి ఇస్తాను, ఇచ్చిర్రా? ఇయ్యలేదు. మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చేసిండ్రా? చేయలేదు. మరి ఆరు వేలు పెన్షన్ ఇస్తామని చేసిండ్రా? చేయలేదు. రైతు బంధు మరి రెండు సంవత్సరాలు రైతు బంధు నాలుగు కార్డులంటే ఎగ్గొచ్చారు. రైతు చనిపోతే మనం మన కేసీఆర్ గారు ఐదు వేలు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి ఆదుకోవడానికి ఐదు లక్షలు ఇచ్చేవాడు. ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తున్నారా? లేదు. మరి ఏది ఏది కూడా స్కూటీ ఇస్తా ఉన్నారు, ఇయ్యలేదు. నిరుద్యోగులకు ఉద్యోగిస్తా ఉన్నారు, కళ్యాణ లక్ష్మి చెక్కులు తులం బంగారు ఇస్తా ఉన్నారు, ఇయ్యలేదు. అంటే ఏది కూడా ఇచ్చేది లేదు. గ్రామ పంచాయతీలకి రూపాయి రూపాయి ఫండ్ కూడా లేదు. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి నీళ్లు లేవు. అందులో బ్రహ్మాండంగా మనం ఈ యొక్క మనం పది సంవత్సరాల్లో కూడా మీ అందరికి కూడా మీరు పండించిన ధాన్యానికి కానీ దీనికి కానీ కేసీఆర్ గవర్నమెంట్లో మంచి రేటు వచ్చి సక్రమంగా కూడా నీళ్లు ఇరవై నాలుగు గంటల మంచి నీళ్లు ఇచ్చి మీ అందరూ కూడా పంటలు పండించుకోవడానికి అవకాశం ఇచ్చినారు. మన సన్నధాన్యానికి మరి ఇది ఇస్తామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, బోనస్ బోనస్ లేదు, ఏం లేదు. అందుకని మీరందరికి కూడా చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నాను. తప్పనిసరిగా మీరు, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్. కానీ ఇంకా రెండున్నర రెండు సంవత్సరాలు దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు నెలలు అయిపోతుంది. ఇక వాళ్ళు ఏం చేసేది లేదు.
ఏమి చేసేది లేదు, మనం మనకు చెప్పేది లేదు. ఇళ్ళు అంటారు, రేపు మీరు ఏమి ఇబ్బంది పడక్కర్లేదు, మీకు ఎన్ని ఇళ్ళు కావాలన్నా మన గవర్నమెంట్లో కట్టిస్తాం. అది కాకుండా మీకు ఒక్కటే మనం చేస్తున్నా, సర్పంచ్ మనం గెలిస్తే ఎవడు ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా కూడా వాడి ఇష్టం వచ్చినట్టు ఇవ్వడానికి వీల్లేదు. సర్పంచ్ గ్రామ పంచాయతీలో తీర్మానం అయితేనే ఇళ్ళు వస్తాయి. అట్లా కాని పక్షంలో నేను మీ తరపున వచ్చి ఇక్కడ నిలబడి ఎవడు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కానీ కలెక్టర్ దగ్గర కానీ అసలు వానికి ఎవరికి కూడా అధికారం లేదు. సర్పంచే మొత్తం ఈ ఊరికి అధికారి.